నందమూరి వారసత్వంపై ఆశలు నిలిపిన ఎన్టీఆర్ సర్వత్రా ప్రశంసలు. ఎన్టీఆర్ వారసులు వారసురాళ్ళు చాలా మందే ఉన్నారు. ఆయన పేరు చెప్పుకొని లాభపడుతూ ఉన్నారు. కానీ ఏ ఒక్కరికి కూడా ఆ ఎన్టీఆర్ పేరు నిలబెట్టే స్థాయి, ఎన్టీఆర్ ఆశయాల కోసం ఫైట్ చేసే సామర్థ్యం లేవు. అందుకే హార్డ్ కోర్ నందమూరి అభిమానులు కూడా ఈ ఎన్టీఆర్ వారసుల విషయంలో కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉంటారు. బాలయ్యతో సహా అందరూ chandrababu ముందు సాగిలపడిపోవడాన్ని జీర్ణించుకోలేకపోతూ ఉంటారు. అయితే ఆ ఎన్టీఆర్ మనవడు jr ntr మాత్రం తన వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకున్నాడు. రాజకీయం కోసం సొంత కుటుంబ సభ్యులతో కూడా డ్రామాలు ఆడే chandrababu naidu ఈసారి హరికృష్ణ కుటుంబాన్ని టార్గెట్ చేశాడు. అలాగే jr ntr ని అధికారంలోకి వచ్చే అవకాశమే లేని తెలంగాణకు పరిమితం చేసి ఆంధ్రప్రదేశ్ లో లోకేష్ కి పోటీ లేకుండా చేయాలని చూశాడు. ఇప్పుడు ఎన్టీఆర్ తన సోదరి కోసం తెలంగాణలో ప్రచారం చేస్తే పచ్చ మీడియా సాయంతో ఎన్టీఆర్ ని తెలంగాణకు చెందిన నాయకుడిగా ప్రొజెక్ట్ చేయాలన్నది బాబు ప్లాన్. అయితే తాను ఇంకా 2009 నాటి ఎన్టీఆర్ కాదని తారక్ నిరూపించుకున్నాడు. అప్పుడు బాబు ప్లాన్ కి వెన్నుపోటు రాజకీయానికి చిత్తయ్యాడు. కానీ ఈసారి మాత్రం chandrababu కు సూపర్ జలక్ ఇచ్చాడు. పచ్చ మీడియా జనాలు, tdp నాయకులు కూడా మింగలేక కక్కలేని పరిస్థితిని కల్పించాడు. సోదరి గెలుపు కోరుతూ రిలీజ్ చేసిన ప్రెస్ మీట్ లో తాత ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ అని చెప్పిన తారక్ తెలుగుదేశం కోసం పాటుపడిన నాయకుడిగా హరికృష్ణ పేరు కూడా ప్రస్తావించాడు. అయితే నారా chandrababu naidu పేరును మాత్రం కనీసం పలకడానికి కూడా ఇష్టపడలేదు, పూర్తిగా అవాయిడ్ చేశాడు. ఆ రకంగా chandrababu తో డైరెక్ట్ గా యుద్ధానికి రెడీ అని సిగ్నల్ ఇచ్చాడు. లోకేష్ తో పోటీ పడడం ఖాయం అన్న సంకేతాన్ని కూడా నందమూరి అభిమానులకు పంపించాడు. అసలే చేసిన తప్పుల పుణ్యమా అని బాబుకు శత్రువులు ఎక్కువవుతున్నారు. ఇప్పుడిక ఎన్టీఆర్ రూపంలో రాబోతున్న అత్యంత శక్తివంతమైన ఆయుధం నుంచి chandrababu naidu, మరీ ముఖ్యంగా లోకేష్ ఎలా బయటపడతాడో చూడాలి. ఏది ఏమైనా బాబుని ఎదిరించే ధైర్యం, chandrababu పవర్ ని వెంట్రుకతో సమానంగా తీసేసి ఢీకొట్టే సామర్థ్యం తనకు ఉన్నాయని ఎన్టీఆర్ డైరెక్ట్ గా నందమూరి అభిమానులకు సందేశాన్ని ఇవ్వడం మాత్రం నందమూరి అభిమానుల్లో ఆనందాన్ని పెంచుతుంటే నారావారి క్యాంపులో tdp నాయకుల్లో ఆందోళన పెంచుతున్నది.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.